సమ్మర్ అయిపోయింది, ఇంకా జున్నుకి స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. తను ఇంకా స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేసింది. సో స్కూల్కి రిలేటెడ్గా కొన్ని ఐటమ్స్ తీసుకుందామని చెప్పి బేగం బజార్లో ఉన్న రాజ్ రతన్ ట్రేడింగ్ కంపెనీకి అయితే వచ్చాను. కిడ్స్ కోసం కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మనం వాళ్ళని తీసుకొస్తే ప్రతిదీ కావాలనే అంటారు, అలా ఉంది కలెక్షన్ అయితే. చిన్నపిల్లల వరకు ఎందుకు, చూసిన ప్రతిదీ కావాలి అని చెప్పి నాకే అనిపించింది. మనం చిన్నగా ఉండేటప్పుడు ఇలాంటి ఐటమ్స్ ఎందుకు రాలేదని చెప్పి చాలా ఫీల్ అవుతున్నాను. ఇది బర్గర్ షార్ప్నర్ అంటే భలే ఉంది. ఈ ఐస్ క్రీమ్ ఎరేజర్స్ చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో. షార్ప్నర్స్లో గానీ ఎరేజర్స్లో గానీ వీళ్ళ దగ్గర యూనిక్ కలెక్షన్ ఉంది. వీళ్ళ దగ్గర lunch boxes and water bottles లో కూడా డిఫరెంట్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. పజిల్స్లో అయితే ఇంకా చెప్పనవసరం లేదు, చాలానే ఆప్షన్స్ ఉన్నాయి. ఎవరైనా బర్త్డేస్ ఉన్న, అకేషన్స్ ఉన్న, ఫంక్షన్స్ ఉన్న రిటర్న్ గిఫ్ట్స్ కోసం ఈ shop one of the best option అని చెప్పొచ్చు. ఈ షాప్లో ఓన్లీ హోల్సేల్ అనుకున్నాను, బట్ లోపలికి వెళ్ళాక తెలిసింది రీటైల్ కూడా అవైలబుల్ ఉంది అని చెప్పి. మెయిన్గా ఇక్కడ రిటర్న్ గిఫ్ట్స్ అయితే 5 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయంట. ఈ unicorn lunch boxes at present trending లో ఉన్నాయి కదా, చాలా బాగుంది కూడా. బట్ తీసుకోలేదు. జున్ను కోసం ఈ ఐస్ క్రీమ్ బ్యాగ్ తీసుకున్నాను, చాలా డేస్ నుంచి అడుగుతుంది. ఐస్ క్రీమ్ బ్యాగ్ ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి. అండ్ బాగా ట్రెండింగ్లో ఉన్న మనీ బ్యాంక్స్ కూడా ఇక్కడ రీజనబుల్ కాస్ట్కి అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేది రైనీ సీజన్ కదా, దానికోసం అంబ్రెల్లాలు కూడా పెట్టినట్టున్నారు. ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. చూస్తూ ఉంటే ఇంకా అలా చూడాలనిపిస్తుంది అండ్ తీసుకోవాలని కూడా అనిపిస్తుంది. బట్ మన బడ్జెట్ అయితే అంత లేదు, కావాల్సింది తీసుకుని రిటర్న్ అయిపోయాను. ఎవరైనా పర్చేస్ చేయాలి అనుకుంటే వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ నేను ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాను. అండ్ ఇప్పుడు చూపించిన థింగ్స్లో మీకే థింగ్స్ బాగా నచ్చాయి కామెంట్ చేసేయండి. Please subscribe.